గంజాయి వినియోగంపై ఉత్తరాంధ్ర జిల్లాలో ఉక్కుపాదం మోపుతున్నామన్నారు Visakha range D I G Gopinath Jatti. Srikakulam, Vizianagaram, Manyam జిల్లాల్లో ఇటీవల కాలంలో పట్టుబడ్డ గంజాయిని ధ్వంసం చేసే కార్యక్రమాల్లో మూడు జిల్లాల ఎస్పీలతో పాటు ఆయన పాల్గొన్నారు. మూడు జిల్లాల పరిధిలో దొరికిన ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేజీల గంజాయిని డిస్ట్రాక్షన్ చేస్తున్నామన్నారు. అక్రమ రవాణా చేస్తూ పట్టుబడ్డ గంజాయిని సాంకేతిక పద్ధతిలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ద్వారా ధ్వంసం చేస్తున్నామన్నారు. మొత్తం రెండు వందల ఇరవై ఆరు కేసుల్లో పట్టుబడిన గంజాయిని ధ్వంసం చేస్తున్నామన్నారు. గంజాయి అక్రమ రవాణా జరగకుండా చెక్కుపోస్టులతో పాటు గంజాయి సాగుపై ఏజెన్సీ ప్రాంతాల్లో నిత్యం డ్రోన్లతో నిఘా పెడుతున్నామని తెలిపారు. యువత డ్రగ్స్, గంజాయికి దూరంగా ఉండాలని DIG Gopinath Jatti పిలుపునిచ్చారు.
ఎస్పీ గారికి హార్టీ welcome sir. And ఈరోజు ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీ మన్యం జిల్లాల్లో గత కొద్ది రోజులుగా సీజ్ చేయబడినటువంటి ఈ గాంజాని డిస్ట్రక్ట్ చేయడం కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు ఈ మూడు జిల్లాలకు సంబంధించి దాదాపుగా రెండు వందల ఇరవై ఆరు కేసుల్లో ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేజీల గంజాయిని ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో ఇన్సినరేటర్ ద్వారా డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి డిస్ట్రక్షన్ చేసే దానిలో భాగంగా ఇప్పటివరకు విశాఖపట్నం రేంజ్లో ఈ సంవత్సరం జనవరి నెలలో మనం అనకాపల్లిలో పరవాడలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఇన్సినరేటర్లో మొదటి విడతగా ముప్పై నాలుగు వేల ఎనభై ఐదు కేజీల గంజాయి, ముప్పై తొమ్మిది కేజీల ఆశిష్ ఆయిల్ని మొదటి దశగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. అది అనకాపల్లి జిల్లాకు సంబంధించింది. రెండవ దశలో ఫిబ్రవరిలో ముప్పై వేల డెబ్బై ఐదు కేజీల డ్రైడ్ గాంజా, ఇరవై ఐదు పాయింట్ ఐదు కేజీల ఆశిష్ ఆయిల్ని ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించినటువంటి సీజ్డ్ గాంజా అండ్ ఆశిష్ ఆయిల్ని ఫిబ్రవరిలో డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది మూడవ దశగా మిగతా మూడు జిల్లాల్లో సీజ్ చేయబడినటువంటి గంజాయిని ఈరోజు డిస్ట్రక్ట్ చేస్తున్నాము. సో దీనిలో భాగంగా గత ఎనిమిది నెలల కాలంలో ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించేటువంటి దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో ఈ విశాఖపట్నం రేంజ్ ఈ బార్డర్ ఏరియాలోనే మనకి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన బార్డర్ ఏరియాలో గంజాయి పండించడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపుగా ఐదు వందల ఇరవై నాలుగు కేసులు ఈ గత ఎనిమిది నెలల్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది కేజీల డ్రైడ్ గాంజాని, అదేవిధంగా పన్నెండు కేజీల హాషిష్ ఆయిల్ సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మూడు వందల డెబ్బై రెండు వెహికల్స్ కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో సీజ్ చేశాము. దానిలో దాదాపు రెండు వేల యాభై మంది అక్యూజ్డ్ దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. దానిలో ఏడు వందల డెబ్బై ఐదు మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఇది ఈ ఎనిమిది నెలల కాలంలో విశాఖపట్నం రేంజ్ పరిధిలో గంజాయి నిర్మూలనకి చేపట్టినటువంటి కార్యక్రమాల్లో భాగంగా చేసినటువంటి వర్క్. ఇది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వంద రోజుల ప్రణాళికలో భాగంగా మొదటగా గంజాయి ఎక్కడైతే మనకి ఎక్కువగా పండిస్తారో ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, దానికి బోర్డర్లో ఉన్నటువంటి ఒరిస్సా ప్రాంతాలు, ఆ ప్రాంతాల నుంచి గంజాయి మన ప్రాంతంలోకి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ బార్డర్లో ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ పంట పండించడం అనేటువంటిది పూర్తిగా అరికట్టాలి కాబట్టి పోయిన సంవత్సరం జూలై, ఆగస్టు నెలల్లో సోయింగ్ సీజన్ ఉండడం వల్ల ఆ టైంలో రైతులకు ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేస్తే ఈ గంజాయి సాగు వైపు మొగ్గు చూపడనేటువంటి దాంతో దాదాపుగా పదకొండు వేల మంది రైతులకి పన్నెండు వేల ఎకరాల్లో గతంలో ఈ గంజాయి పంట సాగు ఉంది కాబట్టి ఆ పన్నెండు వేల ఎకరాలకు సంబంధించి ఆల్టర్నేట్ క్రాప్స్ జిల్లా యంత్రాంగం ద్వారా ఇప్పించడం జరిగింది. దాంతోపాటు ఇంకా మిగతా పదకొండు మండలాలతో పాటు మిగతా ఎనిమిది మండలాలను కూడా, దానికి దగ్గర దగ్గర ఉన్నటువంటి మండలాలకు కూడా ముప్పై నాలుగు వేల క్వింటాల రాజ్మా పంటను కూడా వారికి సరఫరా చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఈ పంట హార్వెస్టింగ్ సీజన్ వచ్చేటప్పటికి ఎన్ని ఎకరాల్లో మళ్ళా గంజాయి పంట సాగు చేస్తున్నారనేటువంటి దాన్ని వెరిఫై చేస్తే ఈ డ్రోన్ల సహాయంతో దాదాపుగా పదిహేను వేల ఎకరాలు, అంటే గతంలో గంజాయి పండించినటువంటి ప్రాంతాలు, వాటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ ఈ డ్రోన్ల సహాయంతో సర్వే చేసి తొంభై మూడు పాయింట్ ఏడు ఎకరాల్లో మనం పంటను గుర్తించడం జరిగింది. ఆ పంట కూడా డిస్టర్బ్ చేశాము. ఎవరైతే గంజాయి పంట పండిస్తున్నారో వారందరిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది క్రాప్ గంజాయి క్రాప్ పండించడం అరికట్టే దానిలో భాగంగా, అదేవిధంగా ఎవరైతే రైతులు గతంలో ఈ పంట సాగు చేసేవాళ్ళు వాళ్ళలో చాలామంది ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపడం, వాటిని పండించడం కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. దాని తర్వాత ఈ రవాణాని పూర్తిగా అరికట్టడంలో భాగంగా ఇరవై నాలుగు బార్డర్ చెక్ పోస్టులతో పాటు మనకు ఇంటర్నల్గా జిల్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి పదహైదు చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి అవన్నీ కూడా సీసీటీవీ పర్యవేక్షణలో ఉండి జిల్లా ఎస్పీ కార్యాలయానికి అనుసంధానించబడి వాటిని ప్రతినిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం. దాంతోపాటు తొమ్మిది డాగ్ స్క్వాడ్స్ ఈ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు అక్కడ చెక్ పాయింట్లో ఉన్నటువంటి సిబ్బందికి సహకరించేటువంటి విధంగా, ఒకవేళ లోపల ఎక్కడైనా మనకు తెలియకుండా ఈ ఫాల్స్ క్యాబిన్స్ ఇట్లాంటి క్రియేట్ చేసి లోపల పెట్టుకుని వెళ్తూ ఉంటే అట్లాంటి వాటిని డిటెక్ట్ చేయడం కోసం అని చెప్పి ఈ డాగ్ స్క్వాడ్స్ కూడా ఉపయోగించుకోవడం జరిగింది. దీంతో పాటు ఈ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మనకి ఎక్కడైతే కన్జంప్షన్తో పాటు ఈ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా మన ఏరియా వైపు గంజాయి ఆరిజిన్ ఉంది కాబట్టి, అదేవిధంగా ఒడిశా వైపు నుంచి కూడా మనకి మన ఏరియా ద్వారా గంజాయి పోతుంది కాబట్టి వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గుర్తించి ఆ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను కూడా బ్రేక్ చేయడం కోసం మన ఐదు జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా శ్రమించి దాదాపుగా ముప్పై నాలుగు ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ని బస్ట్ చేయడం, దానిలో మూడు వందల పదహైదు మంది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక ఇరవై అంతర్జిల్లాల గ్యాంగ్స్ కూడా, అంటే రెండు మూడు కేసుల కంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యి రిపీటెడ్గా క్రైమ్ చేస్తున్నటువంటి వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. దీనిలో నలభై ఆరు మంది పైన పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేశారు. అదేవిధంగా థౌజండ్ అంటే వెయ్యి ముప్పై ఒక్క మంది పైన గాంజా సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా గడిచిన ఎనిమిది నెలల కాలంలో గంజాయిని సమూలంగా నిర్మూలించడం కోసం రేంజ్ వ్యాప్తంగా చాలా రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రజల్లోనూ, అదేవిధంగా విద్యార్థులు, దాంతోపాటు యూత్, ఎంప్లాయీస్ వీళ్ళందరిలో కూడా ఈ గంజాయి తాగడం వల్ల వచ్చేటువంటి అనర్థాలు, ఎలాగైతే ఈ గంజాయి బారిన పడి ఇబ్బంది పడుతున్నారో దాని మీద అవగాహన క్రియేట్ చేయడం కోసం రేంజ్ వ్యాప్తంగా ఇరవై వేల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో ఐదు లక్షల పైచిలుకు విద్యార్థులు, యువత కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఈ గంజాయికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వడం కోసం అని చెప్పి ప్రతి స్కూల్లో, కాలేజీల్లో డ్రాప్ బాక్సెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఇప్పటికీ సమాచారం అంత ఎక్కువగా రానప్పుడు కూడా ఎక్కడైతే మనకు సమాచారం ఇస్తున్నారో దాని మీద ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకుంటున్నాం. దాంతోపాటు ఎక్కడైతే కన్జంప్షన్ ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాలపైన నిఘా పెట్టి వారందరికీ కౌన్సిలింగ్ కూడా చేయడం, తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే పద్ధతిలో కనుక రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయ్యి కన్జంప్షన్లో పట్టుబడితే వారి మీద చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఈ సంవత్సరం ఇప్పటి వరకు రెండు వేల యాభై మందిని అరెస్ట్ చేయడం, గతంలో పెట్టినటువంటి కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలు కూడా ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఉన్నారు. సో వారిని కూడా సకాలంలో అరెస్ట్ చేసి ఆ కేసెస్ అన్ని కూడా తొందరగా ట్రయల్ ట్రయల్ జరిగేటట్టు చూడటం వల్ల మనకి గత సంవత్సర కాలంలో ఇప్పటికి నలభై ఐదు కేసుల్లో మన కన్విక్షన్ రావడం జరిగింది. దానిలో ఇరవై ఐదు కేసులు ఇరవై ఐదు సంవత్సరాలకి పైబడి మనకి దీంట్లో కన్విక్షన్ రావడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపైన కఠినమైనటువంటి వారికి కఠినమైన శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయి పండించడంలో కానీ, అక్రమ రవాణా చేయడంలో కానీ, గంజాయి తాగడంలో కానీ ఇన్వాల్వ్ అవ్వద్దని, ఎవరైనా అలా ఇన్వాల్వ్ అయితే వారి భవిష్యత్తు అంతా కూడా పాడవడమే కాకుండా సమాజం చెడిపోవడానికి వాళ్ళు పాత్రలు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ గంజాయి అరికట్టడంలో పనిచేస్తున్నటువంటి మా అధికారులందరూ కూడా బాగా పనిచేసినటువంటి వారికి వారందరూ కూడా రివార్డ్స్ ఇస్తున్నాం. సో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. Thank you. ఆ గంజాయి కేసుల్లో ఇప్పటి వరకు పట్టుబడి అక్రమంగా గంజాయి ద్వారా సంపాదించినటువంటి ఆస్తులపైన కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంచడం జరిగింది. విశాఖపట్నం రేంజ్లో ఇప్పటి వరకు రెండు కేసుల్లో, ఒకటి విజయనగరం జిల్లా, రెండవది అనకాపల్లి జిల్లా, ఈ రెండు కేసుల్లో వారి ఆస్తులను కూడా జప్తు చేయడం జరిగింది. ఆ వాటికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా ఆ కన్సర్న్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆదేశాలు కూడా అందుకోవడం జరిగింది. ఈ రకంగా ఎక్కడైతే ప్రధానంగా ముద్దాయిలు మన రాష్ట్రంలో ఇప్పుడు ఉండి వారు గంజాయి ద్వారా అక్రమంగా ఏదైనా ఆస్తులు సంపాదించుంటే వాటిని ఎప్పటికప్పుడు వెరిఫై చేసి ఇప్పటికీ కొన్ని పొటెన్షియల్ కేసెస్ ఐడెంటిఫై చేసి వాటిలో ఈ ఇన్వెస్టిగేషన్ని ముమ్మరం చేశాం. దానిలో భాగంగా ఫస్ట్ రెండు కేసుల్లో ఇప్పటివరకు వాళ్ళ ఆస్తుల్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. మిగతా కేసెస్లో దాదాపుగా ఒక పది కేసుల్లో ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు కేసెస్ రిజిస్టర్ అయినప్పుడు ఎవరైతే ఈ గంజాయి అక్రమ రవాణాలో, సాగులో అక్రమంగా ఆస్తులు సంపాదించి ఉంటారో వారి ఆస్తులన్నింటిని కూడా జప్తు చేయడం జరుగుతుంది. Thank you.